లారీ బస్సును ఢీకొనడం వల్ల పది మంది గాయాలు, నలుగురు మృతి. ఎప్పుడు చూసినా ఈ పేపర్లో మరణపు వార్తలు తప్ప మరొకటి ఉండదు.
అంటే అది పైది ఇది అవ్వదు కదా.
నాన్నగారు చాలా పెద్దవారైపోతున్నారు. అమ్మ చూస్తే చనిపోయింది. తమ్ముడు బాధ్యత నేనే తీసుకోవాలి. వాడిని గొప్ప ప్రయోజకుని చెయ్యాలి.
అన్నయ్య నిలబడి పెట్టాడు, నిన్న కూర్చుని పెట్టాడు. కొంచెం చిన్నగా పెడితే బాగుండు, కూర్చోవడానికి బాగుంటుంది.
ఒరే పెద్దోడా, ఒరే పెద్దోడా,
ఏంటి నాన్నగారు పిలిచారు?
అమ్మ చూస్తే మిమ్మల్ని నన్ను మిమ్మల్ని అన్యాయం చేసి, నేను చూస్తే పెద్దవాడిని అయిపోతున్నాను. అమ్మ చూస్తే మిమ్మల్ని నన్ను అన్యాయం చేసి వెళ్ళిపోయింది.
తమ్ముడు బాధ్యత నేనే తీసుకుంటా. వాడి కో వాడి కోసం నా ప్రాణాలైనా ఇస్తా.
శబాష్ రా.
శబాష్ నాన్న, ఆ మాట చాలు.
అలా బయటికి వెళ్ళి వస్తా నాన్నగారు.
అలాగే నాన్న. ఒరే చిన్నాడా, ఒరే చిన్నాడా,
చిన్న
What daddy, ఏమిటి పిలిచారు?
ఏమిట్రా బాగా చదువుతున్నావా?
బాగానే చదువుతున్నాను డాడీ.
ఏమిటిరా నీ గురించి వినరాని మాటలు వింటున్నాను?
ఏం మాట్లాడుతున్నారు డాడీ?
ఏమిటిరా పొగరు సమాధానం?
డాడీ లేవండి, డాడీ లేవండి, డాడీ లేవండి. అన్నయ్యకి ఫోన్ చేసి కనుక్కుంటాను.
Ring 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 ring. Hello తమ్ముడు, చెప్పరా.
హలో అన్నయ్య, నాన్నగారు అకస్మాత్తుగా పడిపోయారు అన్నయ్య.
ఏమైందిరా నాన్నగారికి?
తెలీదన్నయ్య, అకస్మాత్తుగా పడిపోయారు నాన్నగారు.
వస్తున్నాను ఉండరా.
సరే అన్నయ్య.
ఏ రాదు చిన్ను, లాగబాక.
నాన్నగారికి ఏమైందిరా తమ్ముడు?
అకస్మాత్తుగా పడిపోయారు అన్నయ్య.
పట్టుకో, డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్దాం.
అలాగే అన్నయ్య.
కెమెరా వైపు చూడండి ఇటు. లే భుజం మీద వేసుకో చిన్ను. తీస్తున్నా.
ఇవన్నీ కట్ చేయాలి నువ్వు పెట్టేటప్పుడు. నువ్వు అది నువ్వు తీసుకు.